అందరికీ నమస్కారం. ముందుగా అందరికీ జై శ్రీరామ్. అందరూ కూడా ఎలా ఉన్నారు? బాగున్నారా? సో మన వీడియో చేయడానికి కొంచెం సమయం ఎక్కువైనందుకు అందరూ కూడా మన్నించండి. ఈరోజు మనం మాట్లాడాలనుకు మాట్లాడాలనుకున్న అంశం ఏంటనేది మనందరం కూడా తెలుసుకోవాల్సి ఉంది. ముందుగా నేను మాట్లాడాలనుకున్న విషయాలు రెండు. ఒకటి, మన దేశంపై ఎన్ని రకాలుగానో ఎన్ని విధాలుగానో హింసని ప్రేరేపిస్తూ మన దేశంలో ఉన్న మన దేశస్తులైన అమాయకులపై దాడి చేస్తూ తమ ఉగ్రత్వాన్ని నిరూపించుకుంటూ ఉగ్రవాదులు ఎన్నో చర్యలు చేపడుతున్నారు. దానిని మన భారత సైన్యం, మన భారత ప్రభుత్వం ఎంతో తిప్పికొడుతున్నప్పటికీ, ఎంత జాగ్రత్త పడుతున్నప్పటికీ కూడాను మన దేశంలో ఇంకా ఎదురుదాడులు జరుగుతూనే ఉన్నాయి. అమాయకులపై ఉగ్రదాడులు, ఉగ్రహత్యలు జరుగుతూనే ఉన్నాయి. మనందరికీ తెలుసు, రీసెంట్గా ఒక సిక్స్ డేస్ బ్యాక్ జరిగిన జమ్మూ కాశ్మీర్లోని దుర్ఘటన. దీనిపై ప్రతి ఒక్కరూ కూడా చాలా తీవ్రంగా స్పందిస్తున్నారు. ఓకే, స్పందించడం కరెక్టే, కానీ దీనిపై మనవంతుగా మనం చేయవలసింది ఏంటంటే, మన దేశం కోసం ఇండియన్ ఆర్మీ పోరాడుతుంది, ప్రభుత్వం పోరాడుతుంది, మనవంతుగా మనం పోరాడదాం, మన దేశాన్ని రక్షించుకుందాం. ఇక రక్షణ విషయానికి వస్తే మన్ని మనం రక్షించుకోవడం కంటే గొప్ప రక్షణ ఇంకొకటి లేదనేది నా యొక్క ఇది. ఎందుకంటే మనని రక్షించడానికి ప్రభుత్వాలు ఉన్నాయి, పోలీసులు ఉన్నారు, ఎన్నో రకాల she teams కావచ్చు, ఎన్నో ఉన్నాయి. అయినప్పటికీ కూడా మన దేశంలో రోజుకి ఎక్కడో ఒక దగ్గర హత్యలు, స్త్రీల పట్ల హత్యలు, దొంగతనాలు ఎన్నో జరుగుతున్నాయి. సో కాబట్టి దీనిపై మనం తెలుసుకొని మనం చేయగలిగేది ఏంటంటే, మన్ని మనం ప్రొటెక్ట్ చేసుకుంటూ మన చుట్టూ ఉన్న వాళ్ళని కూడా వాళ్ళు వాళ్ళు ప్రొటెక్ట్ చేసుకునేలా మనం మారాలనేది నా యొక్క సజెషన్. సో దీనికి మనం చేయవలసింది ఏంటంటే, ఇప్పుడు మనం చూస్తున్నాం చాలా ఏంటంటే social media. Social media means Instagram, Facebook, WhatsApp, Twitter, ఇలాంటి వాటిలలో మనకు కొత్త వ్యక్తులు పరిచయం అవుతారు, మనతో మాట్లాడతారు. మనం ఏం చేస్తాం, ఒక టూ త్రీ మంత్స్ క్లోజ్గా మాట్లాడగానే వాళ్ళతో మన యొక్క పర్సనల్స్ అన్నీ షేర్ చేసుకుంటాం. కానీ పర్సనల్స్ అన్నీ షేర్ చేసుకున్న తర్వాత వాళ్ళు మనతో ఉన్నంత ఆ మూడు నెలలు మనతో ఉన్న వేని మార్చుకొని ఇంకో వేలో వెళ్తారు. దానివల్ల జరిగేది అమ్మాయిలకి ఎక్కువగా జరుగుతున్నటువంటి నష్టం, మహిళలకు, అమ్మాయిలకు. మంచిగా నమ్మించి ఈ మధ్య కొత్తగా మనం చూస్తున్నాం వాట్సాప్ గ్రూప్స్, వీటి వల్ల కూడా చాలా డ్యామేజ్ జరుగుతుంది. ఏంటంటే మీకు ఫర్ సపోజ్ మీకు ఈ విధంగా కోచింగ్ ఇస్తాం, ఆ విధంగా ఇస్తాం, ఈ విధంగా అని చెప్పేసి ఫర్ సపోజ్ ఇంగ్లీష్ పరంగా కోచింగ్ కావచ్చు, గ్రూప్స్ పరంగా కోచింగ్, వాట్సాప్లో ఆన్లైన్ క్లాసెస్ అని జరుగుతున్నాయి. మంచి జరుగుతుంది, మంచితో పాటు చెడు కూడా అభివృద్ధి చెందుతుంది. దీనివల్ల ఏం జరుగుతుందంటే వాళ్ళ కాంటాక్ట్స్ తీసుకోవడం, వాళ్ళకి పర్సనల్గా మెసేజెస్ పెట్టడం, దానివల్ల కొంతమంది చెప్పుకోగలుగుతారు, కొంతమంది చెప్పుకోలేని స్థితిలో ఉంటారు. సో అందరికీ నేను తెలియచేసేది ఏంటంటే మనం అన్నీ నేర్చుకోవాలి, ఆన్లైన్ క్లాసెస్ నేర్చుకోవాలి, అన్నీ నేర్చుకోవాలి. కానీ మీకు వ్యక్తిగతంగా ఎవరైనా తప్పుగా మెసేజెస్ చేసినా మీ ఫ్యామిలీకి చెప్పండి, మీ తల్లిదండ్రులకి చెప్పండి. మిమ్మల్ని ఏదో అంటారనో, మీ మీద ఏదో తప్పుగా ఆలోచిస్తారనో మీరు చెప్పకుండా ఈరోజు ఉండటం వల్ల ఏం జరుగుతుందంటే కొంతమంది దుష్టులు, దుర్మార్గులు అదే ఆసరాగా తీసుకొని మీపై తప్పుడు ప్రచారాలు చేయడం, మీతో తప్పుగా ప్రవర్తించడం, మీతో తప్పుగా మాట్లాడడం అలా జరుగుతుంది. ఏ చిన్న మిస్టేక్ జరిగినా మన ఫ్యామిలీస్తో షేర్ చేసుకోవడం వల్ల మన ఫ్యామిలీ అలర్ట్ అవుతారు, వాళ్ళకి ఇంకోసారి మనకు అలా జరగకుండా ఇదవుతారు. ఇది ఒక ప్రతి ఒక్క అమ్మాయి, ప్రతి ఒక్క మహిళ కూడా గుర్తుంచుకోవాల్సిన విషయం. ఇక మొన్న జరిగిన మన దేశంలో జరిగినటువంటి దుర్ఘటన విషయానికి వస్తే ఇది మనకి కొత్త ఏం కాదని చెప్పొచ్చు. కానీ బాధపడటం మనకు అలవాటైపోతుంది, బాధ పెట్టడం వాళ్ళకి అలవాటైపోతుంది. అందుకే ఇక మనం కూడా సహించేది లేదంటుంది మన భారత ఆర్మీ, భారత ప్రభుత్వం. కాబట్టి మనం కూడా మన భారత ఆర్మీకి, మన భారత ప్రభుత్వానికి వీలైనంత ప్రోత్సాహాన్ని అందిద్దాం. మన దేశంలో ఇంకా ఈ ఉగ్రమూహలు చెలరేగకుండా మన దేశాన్ని, మన యొక్క దేశ గౌరవాన్ని కాపాడుకుందాం. శాంతి మనలోని స్వభావం, కానీ మన మీదకి ఎవరైనా వస్తే తిరగబడటం మనలోని ఆత్మగౌరవం. దాన్ని మనం ఎప్పుడూ వదలొద్దు.
మన వైపు తప్పు లేనంత వరకు తల ఎత్తుకొని నిలబడదాం. మన జాతిని, మన దేశాన్ని మనమే రక్షించుకుందాం. సో అందరం జాగ్రత్తగా ఉందాం, హ్యాపీగా ఉందాం. సో మన జరిగినటువంటి ఈ దుర్ఘటనను మనం ఎంతో కలిసివేస్తుంది చూసాం. మనం వీడియోస్ ఈటీవీ న్యూస్లలో వాటిలలో చూసాం. కానీ ఇక ఇలాంటివి జరగకుండా ఉండాలంటే భారత సైన్యానికి భారత ప్రభుత్వం ఎంత అండగా ఉంటుందో మన దేశంలో ఉన్న ప్ర ప్రజలందరూ కూడా అండగా ఉండి మన దేశాన్ని మనం రక్షించుకున్నటకు పాటుపడాలని కోరుకుంటూ ఖచ్చితంగా అందరం జాగ్రత్తగా ఉందాం. మన దేశాన్ని రక్షించుకుందాం, మనల్ని మనం రక్షించుకుందాం. భారత్ మాతాకి జై.